ఎంగలచ్చి
ఓయ్
అమ్మా ఆడి కట్టం సుఖం చెప్తేనని అది పందికొకలా కూర్చుంటుందా?
ఒలే అక్కయ్య, నువ్వు లేకమంటే పైకి వెళ్తుంది.
ఇలా టైమేనంట. ఇయ్యాల రోడ్డుకి బియ్యానికి వెళ్ళి కయ్యం తెచ్చుకుని వైద్యం చేసుకుని బయ్యారం పోయిందంట. ఆ పక్కింటి అంకాలే చన్నదంట. వాళ్ళ అమ్మ ఊరుకోగంది. ఆ ఎమ్మి మొగుడు లేని కుడు మోపు కది అంటుంది. అదకించలేక అతను పరిచిపోతుంది అన్నదంట. ఆ పక్కింటి సచివత అన్నదంట. వాళ్ళ అమ్మ ఊరుకోకండి. మూడు పూటలు కాలు మీద కాలేసి కోకటి పెట్టుకుని పోషించే మొగుడి కంటే వస్తాదాడు మొగుడు పోయి వారంలో పత్తుండి మంచిదంట.
అది నీ తగ్గదు.
ఆ పక్కింటి సుబ్బలచ్చి అన్నదంట. వాళ్ళ అమ్మ ఊరుకోకండి, నీకంటే ఆవిడే మంచిది, కల్లా తుడిచేదానికంటే ఇలా తుడిచంట చెడ్డీ లేక ఒడ్డీలు కిచ్చేదంట. అంటే కట్టం సుఖం చెప్పినా పనికొకలాగా
ఒలే అక్కయ్య, నువ్వు పైకి లేమా లేస్తుంది.
జాగ్రత్త పైకి లేకమ్మా.
అమ్మా నన్ను లేవు నా కాదు.
ఓయ్
అవును అవును
నీ వెనుక చెప్పిన వేడి పిల్ల పుడతారు, అడ్డాల్లో వాళ్ళు ఆడుతారున్నావు కదా, ఉయ్యాల వాళ్ళు ఊగుతారున్నది. అందుచేతను నీవు తట్టేరుగో బొట్టేరుగో దేవరుగో మాకు తెలియదు కానీ ఒక జన్మలు స్థానం చేస్తున్నావా?
అవును
అమ్మ ఊరు ఏడిపల్లేటోలమ్మ తన్నమేటి మాయమ్మ, తన్నమేటి మాయమ్మ. అమ్మ తల్లెవరే తండ్రెవరే నీకో, అమ్మ తా బొట్టులెవరు మాయమ్మ, తోతా బొట్టులెవరు మాయమ్మ. అమ్మ కన్న తాలి లేదా నీకో, అమ్మగారమ్మ లేదు మాయమ్మ, ఓగారమ్మ లేదు మాయమ్మ. అమ్మ మారు తల్లేటో నిన్న, అమ్మ మల్లె వాపింది మాయమ్మ, ఓ మల్లె వాపింది మాయమ్మ. అమ్మా ఓ వెనుకలేంచనమ్మా, నీ ఊరేంటో పేరేంటో జనం నామమేంటో, నీకు తల్లి ఎవరో తండ్రి ఎవరో తాబుట్టులు ఎవరో ఇదో మా తోటికోళ్ళతో చెప్పమ్మా.
అవును చెప్పు. అవును అలాగే చెప్తానమ్మా.
చెల్లి
అలా ఖాళీ పాట అటు అటు ఖాళీ.
చెల్లి ఓ ఎవరివే చెల్లోరా, నీకు ఎవరు? ఆహా చెల్లి, నీకు ఊరడు పల్లెటే, నీకు తాత మేటో. చెల్లి ఊరడు పల్లెటే, నీకు తాత మేటో.
ఊసిరాడుకో.
చెల్లి కళ్ళతో నీకు గారము.
అదే
చెల్లి కన్న తల్లి లేదు, నీకు గారము లేదు, నీకు పండ్ర తల్లి, నీకు మళ్ళీ బాబిందో. చెల్లి, నీ ఊరటి పల్లె అంటే వస్తుంది బేటి.
ఆ, అవును.
నీకు తల్లి ఎవరు, తండ్రి ఎవరు, తోబుట్టులు ఎవరు?
ఆ,
కన్న తల్లి లేదు, గారమ్మ లేదు, మాడ తల్లి మళ్ళీ పంపిందని నీ పేరునామా చెప్పాలమ్మాయి.
అమ్మా, మా పేరు మనకి కనబడి వచ్చింది అమ్మా.
ఓయ్.
అయ్యో మా ఊరు అడిగారా, అయ్యో మమ్మల్ని అడిగారా, అయ్యో మా ఊరు నేనేను రాజు అడిగారు. ఆహా, మీరు మా ఊరు కొంటారా, మీరు మా ఊరు కొంటారా? అయ్యో మా పేరు రామాలో మీకెందుకమ్మా? అమ్మాయి, మా ఊరు కొంటారా, మమ్మ కొంటారా? మా పేరు రామాలో మీకెందుకమ్మా?
అమ్మలో మీ ఊరు అంటాము, మిమ్మల్ని అంటాము, మీ ఊరెళ్ళే రాజులో కొదలే డౌట్ లేదు.
అవును అవును, అన్నట్టుగా శాస్త్రంలో చెప్తాను ఆగుతమ్మా. అమ్మా, అయ్యో మా ఊరు అడిగారు, మాయమ్మ అయ్యా మమ్మల్ని అడిగారు, మాయమ్మ నేను పొద్దున కలవారు మాయమ్మ, నేను పోతున్నా నేనమ్మా. అమ్మా, నేను వైరయ్య కలవారు మాయమ్మ, నేను మరదలేనమ్మా మాయమ్మ. అమ్మో, నేను చెట్టు కలవారు మాయమ్మ, నేను చెల్లెల్నేనమ్మా మాయమ్మ. అమ్మో, మళ్ళీ రాత్రికి మాయమ్మ, అయ్యో బాగా బాబా.
అమ్మాయి ఆ గోదావరి కొట్టు గుడిసెమాయమ్మ, ఆ పాలసముద్రం పళ్ళుమాయి, ఆ ఇసుక దెబ్బలు ఇల్లుమాయి, ఆ వాసతులు లోకాలు అత్తవారిల్లు, ఆ దేవలోకాలు కన్నవారిల్లు, ఆ కుంచి వాళ్ళ కూతురునమ్మ, ఆ మైలి వాళ్ళ మడతలే, ఆ వాడి చూడగలు వాలి నేను, ఆ మన్నారెడ్డి తిరిగే పాఠశాలని, ఆ పల్లె తిరిగే పల్లెశాలని, మాలాంటి వాళ్ళకు ఊరు పేరంటే అది ఎక్కడ పోతుంది?
ఓయ్
అదేమా ఊరే.
అలాంటి మొక్కరు 10 మంది మొక్కరు ఉంటుంది మీరంలో.
తప్పుడు మాట్లాడికే నేను అలాగన్నానా? ఎక్కడ 10 మంది మొక్కరు ఉంటే అదే మా ఊరా. నేను అలాంటి ఎలాంటి ఎరుకులు కదే, ఆ దేవత వరం పెంచి దేవ ఎరుకుల్ని.
ఓహో చెల్లి, నీ ఇంకా చిన్న అనుమానం నాకు చెప్తావా చెల్లి?
అవునా? అవును. ఏంటి నీ అనుమానం ఏంటి? ఏంటది?
ఓ ఎవదివే చెల్లురా ఎవరు పాడు పోయి నీకు చెల్లి బావి గొప్ప చారి గొప్ప చెల్లి చెల్లి బావి గొప్ప చారి గొప్ప పోయి నీకు జగన చేతులకి దండగలియాలి. చెల్లి ఆ చెల్లి మడుగు జాలారు గొప్ప జాగ్రత్త చేతికి దండి కడియాలి, విసిరి చేతికి వేడియాలి, నడుము కట్టాలి, లాగుతున్నారు, ఒళ్ళు మనసున వడతిరిగించారు.
అవును అవును అవును
యాలే పిల్లలు ఎండుమట్టూరు, ఖాళీ పిల్లలు కత్తిమట్టూరు.
అవును.
చెల్లి ఇగో ఇటువంటి వహిస్తూ పోయి అయ్యో నీకు పోయి అయ్యో
అవును.
చెల్లి,
ఓయ్.
ఇటువంటి వస్తువులు వచ్చినా కొంచెం చెప్పండి తమ్ముడు.
బుట్టగట్ట ఎగిరిపోతుంది. అంటే ఇబ్బంది తిరగచాని. అవును కదా, ఇలాంటి రాజ్యాలు తిరిగిపోతుంది. ఇలాంటి వస్తువులని ఎక్కడ సంపాదించిందా, దొంగతనం చేసిందా? ఓ బుజ్జి, ఇలా దగ్గర నుండి ఎక్కడ వచ్చాయి? ఎక్కడన్నా కొనుక్కుందా, లేదా దొంగతనం చేసిందా, లేదన్నా ఎవరైనా పెట్టారా అని నీకు అనుమానం వచ్చింది.
అది మనం అంతే.
అవునా? నీ మీద అవమానం ఉందనుకో నీకు పెడతారు, నా మీద అవమానం ఉంటే నాకు పెడతారు. అవును కదా? ఇలాంటి వస్తువులు నేను వచ్చాను చెప్పాలంటావు. అమ్మా, నేను తొహరే పారహదులు చెప్పాను. అమ్మో, వారు నా వచ్చారు, నన్ను మెహచ్చారు. అయ్యో, నా వచ్చారు, నన్ను మెహచ్చారు. నాకు నడువే కోట పూల హెట్టారు. సమాచారం. అమ్మో, నేను బహుమాట రహదులు పూల చెప్పాను. అయ్యో, నా వచ్చారు, నన్ను మెహచ్చారు. ఈ తర్వాత పారిపో. అమ్మో, చిట్టేను చేతాగా పూజ చెప్పాను. నాకు ఈశలకు చేరాలో చేత పెట్టాను. అమ్మా, నేను ఎటువంటి రాజామోయి. అమ్మో, నేను ఎటువంటి రాజుమోయి, నేను ఎరుగుదే పేరేమోయి. అమ్మో, నేను ఎటువంటి కారిపోలమోయి, అయ్యో మెప్పులే వేటేమోయి. అమ్మో, మన నామంటే రామానమోయి, అయ్యో రామ రామానమోయి. అమ్మాయి, ఇలాంటి రాజాని పోయి ఇలాంటి ఒత్తులని సంపాదించుకున్నాడమ్మా.
ఓయ్ చాలా బాగుంది.
అవును.
అమ్మలు, నీ వేరే ఇంకా చిన్న అనుమానం నాకు.
ఏంటి నీ అనుమానం అంటే?
చెప్తావా?
ఏంటది?
అదే అయిందా లేదని.
ఏంటి?
అదే అయిందా లేదని.
అయిందటే?
అదే పెళ్ళమ్మ.
పెళ్ళ? పెళ్ళి అయింది, మెట్లు కాపాడలేదా నీకు?
అంటే చీర కింద మూసి.
అవునులే, మెట్లు కాపాడలేదు నీకు. పెళ్ళి అయిందమ్మా.
అయిందా?
కొత్తోడు పాతోడు కాదు కానీ నా భర్త గారు అంటే చాలా అందంగా ఉంటాడు.
అమ్మలు, నువ్వే తొందరగా నీ భర్త గారు ఇంకా ఎలా ఉంటాడు మనం?
అవును. అవును. నా భర్త గారు అంటే సినిమా ఎట్లా ఉంటాడే?
సినిమా యాటో.
అవును.
చిరంజీవి ఉంటాడా?
చిరంజీవి గారు అందంగా ఉంటాడు. ఏ రాజు? ఆడు అందంగా ఉంటాడు.
ఎన్టీఆర్ ఉంటాడా?
చచ్చిపోరండి పోతాడు నమ్మకుని.
ఎన్టీ రామారావు ఎన్టీ కాదు, ఎన్టీఆర్ అన్నా. ఎన్టీఆర్.
ఏంటి?